రివర్స్ టెండరింగ్ మంత్రం కారణంగా తీవ్రమైన నష్టం. పోలవరం ప్రాజెక్టుపై ముఖ్యమంత్రి చంద్రబాబు శ్వేతపత్రం విడుదల చేయడం వల్ల వాస్తవాలు బహిర్గతం అయ్యాయని బీజేపీ ప్రత్యేక అధికార ప్రతినిధి లంకా దినకర్ పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఈ ప్రాజెక్టు 2019కు ముందు మొత్తం 72% పూర్తయిందని తెలిపారు. ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన మొత్తం నిధులు 14,418.39 కోట్ల రూపాయలని పేర్కొన్నారు. జగన్ అధికారంలోకి వచ్చాక చేసిన ఆరోపణలకు సాక్ష్యాలు చూపలేదని లంకా దినకర్ పేర్కొన్నారు. పనులు కూడా రివర్స్ టెండరింగ్ పేరుతో నిలిపేశారని అన్నారు. ప్రాజెక్టు వ్యయం తగ్గకపోగా దాదాపు మరో 33% పెరిగిందని లంకా దినకర్ పేర్కొన్నారు. రివర్స్ టెండరింగ్ మంత్రం కారణంగా తీవ్రమైన నష్టం జరిగిందన్నారు.
ఏదైతే ప్రాజెక్ట్ డిజైన్ డిపిఆర్ ప్రకారము ఆ పోలవరం నిర్మాణాలు చేపట్టకుండా ఇష్టరీతిన పనులు పూర్తి చేయటం వల్ల, అనుమతి లేకుండా నిర్మాణాలు కొన్ని చేయటం వల్ల ఆ రియంబర్స్మెంట్ ఏదైతే పెట్టిన వ్యయం రియంబర్స్మెంట్ కావాలంటే కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి ఆలస్యం కావటానికి కూడా కారణమవుతా వచ్చింది. ఎందుకంటే ఆర్డర్ ఆఫ్ the ప్రయారిటీలో ఆ డిపిఆర్ ప్రకారం పనిచేయాలి, కానీ వీరి ఇష్టరీతిని పనిచేస్తే పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ కానీ సిడబ్ల్యూసి కానీ వాటికి సంబంధించిన అనుమతులు ఇచ్చేటటువంటి ఆ రియంబర్స్మెంట్కి అనుమతులు ఇచ్చేటటువంటి అవకాశం ఉండదు. కాబట్టి దానివల్ల కూడా ఒక ప్రణాళికాబద్ధంగా పనిచేయకపోవటం వల్ల కూడా ఆలస్యానికి కాలము. అలాగే Polavaram project authority central water కమిషన్తో వైకాపా ప్రభుత్వంలోని నాటి రాష్ట్ర ప్రభుత్వం సమన్వయంతో పనిచేయలేదు కాబట్టి ఈ విధమైనటువంటి ప్రణాళికాబద్ధంగా కాకుండా ప్రణాళికా లోపంతో వారు పనులు చేయటం జరిగింది. ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే అస్తవ్యస్తంగా ప్రణాళికాబద్ధంగా జరగాల్సినటువంటి పనులు జరగకుండా చేసినటువంటి గత ప్రభుత్వం చేసినటువంటి లోపాలని సవరించుకొని, అదేవిధంగా ఏదైతే ప్రణాళికాబద్ధంగా 2019కి ముందు ఏదైతే 72% వేగంగా పూర్తి చేశారో అంతే వేగంగా పూర్తి చేసినా కానీ, ఎందుకంటే ఇప్పుడు జరిగినటువంటి డ్యామేజ్ని మొత్తం సెట్ చేయాలంటే సమయం తీసుకునేటువంటి పరిస్థితి, అంతర్జాతీయ నిపుణులు తీసుకొచ్చి దానికి సంబంధించి సాంకేతికపరమైనటువంటి అంశాలన్నింటినీ కూడా వాటిని రెక్టిఫై చేసి ముందుకెళ్లాల్సినటువంటి పరిస్థితి. మరొక 4 సంవత్సరాలు యుద్ధ ప్రాతిపదిక మీద పనిచేస్తే కానీ ఇవాళ పోలవరం ప్రాజెక్టు పూర్తి కానటువంటి పరిస్థితి. ఇవాళ ఒక్కసారి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయడంతో పాటు కేంద్ర ప్రభుత్వం ఏదైతే నదుల అనుసంధానం, ఇప్పటికే పట్టిసీమ ద్వారా పోలవరం నుంచి మనము 80 టీఎంసీల నీటిని కృష్ణానదికి ఏ విధంగా తరలిస్తాం, దేశవ్యాప్తంగా మహానదిని గోదావరి తోటి, గోదావరి నుంచి పెన్నా నది, కావేరీ నది, వీటన్నింటినీ అనుసంధానం చేయటం ద్వారా దేశంలో ఉండేటటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి త్రాగునీరు, ప్రతి చేనుకి సాగునీరు అందేటటువంటి విధంగా వాటికి అవసరమైనటువంటి నీటి సామర్థ్యాన్ని నిల్వ ఉంచేటటువంటి ట్యాంకుల్ని స్ట్రాటజిక్ లొకేషన్స్లో వాటన్నిటిని ఏర్పాటు చేయడం ద్వారా రాష్ట్ర దేశ పురోగతికి దోహదపడుతుంది. కాబట్టి ఆ అంశం మీద కూడా దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది అనేటటువంటి దాన్ని తెలియజేస్తూ, ఏదైతే నిన్న శ్వేతపత్రం విడుదల చేశారో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, దాన్ని ఆహ్వానిస్తూ ఏ సాంకేతిక అంశాలు ఉన్నాయో వాటన్నింటినీ కూడా ఇబ్బందులు ఉన్నాయో వాటిని అధిగమించేటటువంటి ప్రయత్నం చేస్తూ ముందుకెళ్లాల్సినటువంటి పరిస్థితి ఉందని తెలియజేస్తూ, రాబోయే 4 సంవత్సరాల్లో ఎన్డీఏ నేతృత్వంలోని తెలుగుదేశం ఆధ్వర్యంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ, జనసేన ప్రభుత్వ ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఈ పోలవరం ప్రాజెక్ట్ని పూర్తి చేస్తుంది. ఇక్కడ ఇప్పుడు తలెత్తినటువంటి అన్ని రకాల సమస్యలు ఇవి ప్రకృతి పరంగా వచ్చినటువంటి నష్టాలే పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ ద్వారా పంపించినటువంటి ప్రతుల్ని ఆయన 2019లో ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు చేసినటువంటి ఆరోపణలను మరిచి అదే ప్రాజెక్టు వ్యయానికి మళ్ళీ కూడా ఆమోదం కావాలి అని అడిగినటువంటి పరిస్థితి మనందరికీ కూడా తెలిసిందే. అయితే వచ్చి రాగానే పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి రివర్స్ టెండరింగ్ అంటూ ప్రాజెక్టు వ్యయం తగ్గిస్తామని చెప్పి నమ్మబలికి ఆ రివర్స్ టెండరింగ్ తీసుకున్న తర్వాత ఈరోజు ప్రాజెక్టు వ్యయం తగ్గకపోగా 33% దాదాపు నిన్న శ్వేతపత్రం ఏదైతే విడుదల చేశారో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు 33% ద్వారా దాకా దాదాపు ప్రాజెక్టు వ్యయం పెరుగుదల కనపడుతున్నటువంటి పరిస్థితి వాళ్ళు చూస్తూ ఉన్నాము. ఒక్కసారి మనం చూస్తే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలోని వైకాపా ప్రభుత్వం రివర్స్ టెండరింగ్ అనేటటువంటి మంత్రం కారణంగా తీవ్రమైనటువంటి ఆలస్యం, ప్రాజెక్టు పూర్తి చేయడంలో తీవ్రమైన ఆలస్యం అవటమే కాదు, చాలా నష్టం కూడా జరిగింది. ఈ రివర్స్ టెండరింగ్ వల్ల భవిష్యత్తులో వచ్చేటటువంటి నష్టాలు, వ్యయ ప్రయాసాల గురించి ఈ యొక్క నిర్ణయం అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు తీసుకోగానే 3 ఆగస్టు 2019న మేము స్పష్టంగా పత్రికలో ఆ రోజు విలేకరుల సమావేశంలో చెప్పడం జరిగింది. 3 ఆగస్టు 2019 ఒకసారి మీరు కనుక గమనిస్తే ఏదైతే అప్పుడు నవయుగ అనేటటువంటి కంపెనీ ఉంది, దాన్ని తీసేసి రివర్స్ టెండరింగ్ అని చెప్పి తన అస్మదీయ కంపెనీలకు ఇచ్చుకునేటటువంటి పరిస్థితి ప్రారంభించి ఆ రోజే చెప్పడం జరిగింది. ఈ పోలవరం ప్రాజెక్టు భవిష్యత్తు ఏంటి అనేటటువంటిది 3 ఆగస్టు 2019న స్పష్టంగా termination of the existing contractor Navayuga from execution of the Polavaram project work యూనిలేటరల్గా వాళ్ళంతటా వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం. ఇది జాతీయ ప్రాజెక్టు, కేంద్ర ప్రభుత్వానికి కానీ కేంద్ర జలవనరుల శాఖ కానీ పీపీఏ కానీ ఎటువంటి అనుమతులు తీసుకోకుండా ఇష్టరీతిన చేసినటువంటి పరిస్థితి.
దీని కారణంగా ఏమవుతుందని కూడా ఆ రోజు చెప్పడం జరిగింది. Any change to the Polavaram project should not result in increase in its cost. ఈ యొక్క రివర్స్ టెండరింగ్ వల్ల ఏ విధంగా కూడా వ్యయం పెరుగుదల ఉండకూడదు, ఎందుకంటే తగ్గుద్దని చెప్పారు ముఖ్యమంత్రి గారు. కాబట్టి ఆ రోజు మేము అంశాన్ని లేవనెత్తడం జరిగింది. అలాగే quality of the structure and completion of the project in the stipulated period time, ఈ యొక్క ప్రాజెక్టు నిర్ణీత కాల వ్యవధిలో పూర్తి కావాలి, అలాగే క్వాలిటీ కాంప్రమైజ్ కాకూడదు అని ఆగస్టు 3, 2019న మేము ఆ రోజు రివర్స్ టెండరింగ్ అన్న రోజునే చెప్పడం జరిగింది. ఈరోజు వాస్తవం ఏంటనేది చూస్తున్నాం. దాదాపు 33% పెరగటము, క్వాలిటీ కూడా దెబ్బతింటము, డయాఫ్రమ్ వాల్ దగ్గర నుంచి, కాఫర్ డ్యామ్ దగ్గర నుంచి, స్పిల్వే దగ్గర నుంచి అన్నీ కూడా సకాలంలో పూర్తి చేయకపోవటం వల్ల అవన్నీ కూడా డ్యామేజ్ అయినాయి. దానికి అదనపు వ్యయం దాదాపు 3,000 కోట్లు పైగా అవుతుందనేటటువంటి పరిస్థితి కనపడతా ఉంది. 2 ఆగస్టు 2019న కేంద్ర జలశక్తి మంత్రి గజేంద్ర షెకావత్ గారు స్పష్టంగా వారి స్టేట్మెంట్ ఇచ్చారు. రివర్స్ టెండరింగ్ అనగానే ఆయన ఏదైతే ఈ యొక్క రివర్స్ టెండరింగ్ అని చెప్పిన దాన్ని ఆశ్చర్యకరంగానూ వేసింది మాకు. అదేవిధంగా భవిష్యత్తులో ఈ యొక్క కాస్ట్ ఓవర్ రన్ అయ్యేటటువంటి ప్రాజెక్టు వ్యయం ఓవర్ రన్ అయ్యే ప్రమాదం ఉంది, సమయం కూడా ఎప్పుడు పూర్తవుతుందో చెప్పలేని పరిస్థితికి అవుతుంది అనేటటువంటి ఆందోళనని నాటి జలవనరుల శాఖ మంత్రి గజేంద్ర షెకావత్ గారు కూడా వెలిబుచ్చడం జరిగింది. కానీ కేంద్ర జలమంత్రిత్వ శాఖ దగ్గర నుంచి వచ్చినటువంటి హెచ్చరికలు కానీ, ఆందోళన కానీ, మాలాంటి వారు ఆ రోజు వ్యక్తపరిచినటువంటి ఆందోళన కానీ ఏ విధంగా కూడా పట్టించుకోలేదు. ఇది అవ్విన వెంటనే నాడు ముఖ్యమంత్రిగా, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు తెలంగాణ ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్ గారి దగ్గరికి వెళ్ళారండి. ఇద్దరు కూడా అసంబద్ధమైనటువంటి నిర్ణయాన్ని ఒకదాన్ని ప్రకటించారు. పోలవరం నుంచి, గోదావరి నుంచి వెనక్కి తీసుకొని వెళ్ళి నీరు హైదరాబాద్ నుంచి మళ్ళీ తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్కి తీసుకొచ్చేటటువంటి పరిస్థితి. ఆ ప్రాజెక్టు గురించి చెప్పినప్పుడు అందరూ నవ్వుకున్నారు. రివర్స్ టెండరింగే కాదు, రివర్స్ థింకింగ్లో ఉంది. దాదాపు 20,000 కోట్ల రూపాయల వరకు.